ఎక్కింది. నేను అనుకోలేదు ఇంత ఈజీగా ఎక్కుద్దని.
లేగ వదిలించుకొని వెళ్ళిపోయింది మిత్రమా.
హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, మన దగ్గరికి డైలీ వచ్చేటువంటి వాళ్ళు మరి ఇవాళ కూడా కొత్తగూడెం రేపల్లెవాడ ప్రాంతం నుంచి ఇది మూడో గేదె వీళ్ళు తీసుకెళ్తున్నారు. నా దగ్గర తీసుకెళ్ళిన ప్రతి గేదె కూడా వీళ్ళకి అనుకున్న పాలు ఇచ్చింది. ఇది రెండు నెలల పదిహేను రోజులు పాడైపోయింది, అయినా కూడా ఇది నచ్చిందంట. పాలు పిండి చూసుకొని వాళ్ళైతే డబ్బులు కట్టి దాన్ని తీసుకెళ్తున్నారు మిత్రమా. చూడండి, ఇది లేక పేలేగా చుక్క పడ్డని చెప్పాం కదా. ఇది చాలా సార్లు చాలా మంది అడిగారు, రేటు చెప్పండి అమ్మా, రేటు చెప్పండి అది ఇది అనేసి అడిగారు, రేట్ ఎక్కువ అనేసి అన్నారు. ఇక ఏదేమైనప్పటికీ ఇదైతే వీళ్ళకి నచ్చింది, తీసుకొని వెళ్తున్నారు మిత్రమా. బాయ్. అమ్మ
లేగ వదిలించుకొని వెళ్ళిపోయింది మిత్రమా.
ఆరాటం పోరాటం.
అయ్ అసలు ఆగేలా లేదుగా.
మీరు పట్టుకోండి. దూడ మస్తు తయారైంది, బాగా అలవాటు అయిపోయింది.
బండి ఎత్తుందని డౌన్ ఉన్న దగ్గరికి తీసుకెళ్లి గేదెను ఎక్కిస్తున్నారు మిత్రమా.
లాగైతే ఎక్కింది మిత్రమా. ఇప్పుడు గేదెను ఎక్కియాలి. అది కొంచెం ఇంట్లో అలవాటు అయిపోయింది కాబట్టి ఎక్కడానికైతే చాలా ఇబ్బంది పెట్టేటట్టుంది. చూద్దాం చూద్దాం. ఎక్కింది, నేను అనుకోలేదు ఇంత ఈజీగా ఎక్కుద్దని మిత్రమా. అదైతే ఎక్కేసింది, అసలు గింత కూడా చికాకు చేయకుండా ఎక్కేసింది. ఈ రేపల్లెవాడ నుంచి వేరే రేపల్లెవాడ వెళ్ళిపోతుంది. ఇది రేపల్లెవాడ, నాగారం రేపల్లెవాడ. మా గేదైతే వెళ్ళిపోతుంది మిత్రమా. బాయ్.